ఇందిరమ్మ ఇళ్లతో పేదలకు సొంతింటి కల నెరవేరిందని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ మండలంలోని కోటకదర, మాచన్పల్లి గ్రామాల్లో ఆయన ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సొంతింటి కల నెరవేరడానికి తమ ప్రభుత్వము కృషి చేస్తుందని, ఇందిరమ్మ ఇండ్లతో అన్ని గ్రామాలలో పండుగ వాతావరణం నెలకొందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబ్నగర్ మండల అధ్యక్షులు మల్లు నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన పెద్దలు ఒక మాట చెప్పేది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. అందుకే ఎప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కూడా పేదలకు ఇళ్లను కట్టించే కార్యక్రమమే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం మనకు తెలుసు. గతంలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో మొట్టమొదటిసారిగా పేద ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడము, ఇల్లు కట్టించి ఇవ్వడము అనేది మొదలుపెట్టినాం. దాని తర్వాత ఎప్పుడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా లక్షలాది ఇండ్లు మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టించినాం. ఏ గ్రామానికి పోయినా కూడా వందలాది ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నూటికి తొంభై ఐదు శాతం గ్రామాలలో ఒక్కటి కూడా ఇల్లు ఇచ్చిన దాఖలా లేదు. పది సంవత్సరాలు వాళ్ళు మేము అద్భుతంగా పాలన చేసామన్నారు, కానీ పేదవాళ్లకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయలేకపోయింది. అందుకే మళ్ళీ మేము అధికారంలోకి రాగానే ఇందిరమ్మ ఇండ్లు ఒక ప్రతిష్టాత్మకంగా ఆచరణయోగ్యమైన ప్రాజెక్టుగా దీన్ని మలుచుకొని పేదవాళ్లకు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేటట్టుగా, అది కూడా దుర్వినియోగం కాకుండా, మధ్య దళారుల వ్యవస్థ లేకుండా కట్టుకునే వాళ్ళ అకౌంట్లోనే అమౌంట్ పడడం జరుగుతూ ఉంది. అంటే మధ్యలో గతంలో పైరవీలు చేయడము, ఓ పదివేలు తీసుకోవడము, వచ్చిన డెబ్బై వేలు ఎనభై వేల పదివేలు తీసుకోవడము, ఇవన్నీ కూడా చేసేవారు. వాటన్నిటిని కూడా చూసి లోటుపాట్లు లేకుండా ఒక ఫూల్ ప్రూఫ్ విధానాన్ని ఇప్పుడు గవర్నమెంట్, మా ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. ఎంత సక్సెస్ అవుతా ఉంది అంటే పేద వర్గాలు వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం. వాళ్ళు కూడా కష్టం చేసుకొని కూలీనాలు చేసుకొని లేదా వ్యవసాయం చేసుకొని కొద్దిగా డబ్బు కూడా పెట్టుకొని దానికి వాళ్ళు లక్ష రెండు లక్షలు యాడ్ చేసుకొని ఒక పర్మనెంట్ అసెట్ను వాళ్ళ కుటుంబానికి ఇచ్చుకుంటా ఉన్నారు. చాలామంది చాలా అద్భుతంగా ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఈ ఇండ్లు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ప్రతి పేదవాడు కూడా రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో సొంత ఇల్లు కట్టుకుంటాడు. ఇది పోతనపల్లి గ్రామంలో ఉన్నాం. ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మండలంలో ఈ గ్రామాన్ని ఎంచుకున్నాం. నూట పదిహేను ఇండ్లను ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. డెబ్బై ఎనిమిది ఇండ్లు మొదలుపెట్టిండ్రు. పోతనపల్లి గ్రామంలో మనం ఉన్నాం. ఈరోజు మహబూబ్ నగర్ మండలంలో ఈ గ్రామాన్ని మనం పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసుకున్నాం. నూట పదిహేను ఇండ్లను శాంక్షన్ చేసినాం. ఆ నూట పదిహేను ఇండ్లలో డెబ్బై ఎనిమిది లబ్ధిదారులు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిండ్రు. ఈరోజు పది మంది పూర్తిగా కంప్లీట్ చేసుకున్నారు. దాంట్లో గృహప్రవేశానికి నేను వచ్చిన చాలా సంతోషంగా ఉంది. మన ఏదైతే కాయకష్టం చేసుకుంటారో చిన్న సన్నకారు రైతులు, మేస్త్రి పని చేసేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, రిక్షా దొక్కేవాళ్ళు, తర్వాత కూలి పని చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఒక ధైర్యాన్ని ఈ ప్రభుత్వం ఇచ్చింది. కొద్దిగా మేము కూడా కష్టపడితే ప్రభుత్వం సహకారంతో ఎప్పటికీ కూడా కరిగిపోని ఆస్తి ఒక ఇల్లును మనం సమకూర్చుకోవచ్చు అన్న నమ్మకం ఈరోజు పేద ప్రజల్లో కలుగుతూ ఉంది. మా తెలంగాణ గ్రామాల్లో ఇది ఒక విప్లవం లాగా మొదలైంది. ఏ గ్రామంలో పోయినా కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మొదలైనవి, పూర్తిగా వస్తా ఉంది. ప్రతి ఇంటికి కూడా మేము వెళ్తూ ఉన్నాం. ఆ శుభకార్యాల్లో వాళ్ళ సుఖ సంతోషాల్లో మేము పాలు పంచుకుంటా ఉన్నాం. ఇది చాలా ఆనందకరమైన రోజు. దీనికి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, మంత్రివర్గము, మేమందరం మా ఎమ్మెల్యేలం చాలా కష్టపడి నిజంగా బెనిఫిషియర్స్కి పథకం అందాలని చెప్పి మా కార్యకర్తలు కూడా చాలామంది కార్యకర్తలు వాళ్ళ సొంత ఇల్లు లేకున్నా మొదలు మా గ్రామంలో పేదవాళ్ళకి ఇచ్చిన తర్వాత మేము తీసుకుంటామని చెప్పి చాలామంది త్యాగం చేసిండ్రు. అందుకే ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులు అనేది నిజాయితీగా లేని ఇల్లు లేని వాళ్ళను ఎంపిక చేసుకొని ఈరోజు ఇండ్లను ఇచ్చినాం కాబట్టి ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. నేను ఈరోజు గృహప్రవేశం చేసుకున్న పోతనపల్లి గ్రామంలో ఈ పది గృహస్థులకు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. వారి ఇంటికి కూడా పోయి దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇదొక రెవల్యూషన్ అవుతుంది. భారతదేశంలో ఈ మోడల్ను మిగతా రాష్ట్రాల్లో కూడా దీన్నే రిపీట్ చేసే అవకాశం కూడా చాలా ఖచ్చితంగా ఉందని అనుకుంటా ఉన్నాం.